It will take another 10-15 minutes process. For that Buddhist monk. Amaravati Shanti all over.
Amaravati
You can talk with Balakrishna.
కైట్లు రెడీ చేయాలి కదా.
Mitrama, do questions and answers where rapid fire interviews and everything.
త్వరగా ఇక్కడ వాళ్ళు ఉంటారు, మీరు తీసుకుందిరండి. అప్పుడే ఎగరే బాగా. ఓకే ఓకే, ఎగరేయండి. ఇంకా ఒక పిక్ ఒకటి తీసుకుంటున్నా, పట్టుకో. ఇంకోటి ఇచ్చేయమ్మా.
నీకు వచ్చి రా వదిలి మేము పట్టుకుంటాం.
ఎగరేసా పైకి పైకి నాకు లాస్ట్ నుండి పైకి వెళ్ళింది.
అన్న ఏమొస్తా తీసుకోండి అన్న.
అంతే ఏదొస్తుంది.
ఏంది?
ఇప్పుడు గాలి వస్తుంది. నిదానం, స్లోగా వెళ్ళండి, స్లోగా.
సార్ వదిలేయండి.
కెమెరాకు రాదురా.
దారం వదలండి సార్.
Nice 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 full full.
Sankranti పండుగ అంటేనే మనకి గొబ్బెమ్మలు, ముగ్గులు, ఇంకా పతంగులు
అందరికీ నమస్కారం. విశ్రాంతి లేదు, విరామం లేదు. 12వ తారీఖు వచ్చిన ఫోన్ కాల్స్ ఇంకా మోగుతానున్నాయి. We are all very excited about this great success of ఇంత గొప్పగా ఆదరిస్తున్న ప్రతి తెలుగు ప్రేక్షకుడికి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. We are highly thankful to each and every audience. విశ్రాంతి లేదు, విరామం లేదు. నిన్న మొదలైన ఫోన్ కాల్స్ ఇంతవరకు ఆగుతడం లేదు. చాలామందికి నేను ఫోన్ చేయలేకపోయాను, వెనక్కి thanks చెప్పలేకపోయాను. ఒక ఆనంద బాష్పాన్ని ఎలా పంచుకోవాలో తెలియదు. ఏదో ఒక దేశాన్ని గెలిచినంత గర్వంగా ఉంది, ఒక ప్రపంచం మొత్తం నన్ను వాటేసుకున్నంత గర్వంగా ఉంది. I'm very happy that ఈ Gautamiputra Satakarni సినిమాని ఇంతగా ఆదరిస్తున్నందుకు ప్రతి ప్రేక్షకుడికి, ప్రతి తెలుగు ప్రేక్షకుడికి, ప్రతి భారతీయుడికి పేరు పేరున మా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఈ సినిమాని తన 100వ సినిమా బాధ్యతని నాపై ఉంచిన నందమూరి బాలకృష్ణ గారి ప్రోత్సాహం ఎనలేనిది. బేసికల్గా దీని ముఖంగా నేను ఇంకొకసారి బాలయ్య బాబుకి thanks చెప్పుకుంటున్నాను. అండ్ నిన్న నారా చంద్రబాబు నాయుడు సీఎం గారు, అమ్మనమ్మ పుత్ర నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ సినిమా చూశారు. ఆయన చాలా గొప్పగా ఈ సినిమా గురించి మెచ్చుకున్నారు. And thank you so much sir. అదేవిధంగా ఇండస్ట్రీ నుంచి ప్రతి దర్శకుడు, ప్రతి hero, everybody called and congratulated. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఇది దేశం మీసం తిప్పే సమయం అండ్ తెలుగు జాతి అందరు గర్వించదగ్గ చిత్రాన్ని తీసామంటున్నప్పుడు నాకు చాలా గర్వంగా ఉంది. అండ్ ఇంకా చూడని వాళ్ళు సమయం లేదు మిత్రులారా, తొందరగా వెళ్ళి సినిమా చూడండి. And have a great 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 festival. Bhogi, Sankranti, Kanuma చాలా చాలా బాగా గ్రాండ్గా ఎంజాయ్ చేయండి. ఓకే, మేము కైట్స్ ఎగరేస్తున్నాం, మీరు కూడా వచ్చి జాయిన్ అవ్వండి.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. Gautamiputra Satakarni సినిమా అఖండ విజయాన్ని సొంతం చేసుకుంది. ప్రతి తెలుగువారు ఇది మా సినిమా, మా గతం, మా మూలం అని గర్వంగా సినిమా గురించి చెప్పుకుంటున్నారు. సినిమా చూస్తున్నంతసేపు ఆ గర్వాన్ని ఫీల్ అవుతున్నారు. సినిమా సక్సెస్ అవుతుందని చెప్పేసి ముందు నుంచి నాకు నమ్మకం ఉంది, కానీ ఇంత భారీ సక్సెస్ని సొంతం చేసుకుంటుందని మాత్రం నేను ఊహించలేదండి. నేను ఊహించిన దానికంటే అద్భుతమైనటువంటి విజయాన్ని అందించారు. నిజంగా తెలుగువారి అభిరుచికి వంక పెట్టే వాళ్ళందరూ కూడా సిగ్గు తెచ్చుకునేలాగా మా తెలుగువారి అభిరుచి ఏమాత్రం తక్కువ కాదు, మేము ఎప్పుడూ పై స్థాయిలోనే ఉంటాం అని నిరూపించిన తెలుగువారందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నానండి. నా డైలాగ్స్కి మంచి రెస్పాన్స్ వస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడెక్కడి నుంచో ఎవరెవరో నాకు తెలియని వాళ్ళందరూ కూడా నా ఫోన్ నెంబర్స్ తీసుకుని నాకు ఫోన్లు చేసి అభినందిస్తూ ఉంటే ఎన్నోసార్లు వాళ్ళ మాటలకు నా కళ్ళు చెమర్చాయి.
ఒక అద్భుతమైన అనుభూతికి నేను లోనవుతున్నానండి. నా జీవితంలో ఇప్పటికి ఎన్నో సంక్రాంతులు వచ్చాయి, కానీ ఇలాంటి సంక్రాంతి మాత్రం మళ్ళీ వస్తుందన్న నమ్మకం నాకు లేదు. అంత గొప్ప సంక్రాంతిని నాకు మా టీంకి అందరికీ కూడా అందించారు. ఈ అవకాశం నాకు ఇచ్చిన క్రిష్ గారికి జీవితాంతం రుణపడి ఉంటాను నేను. అలాగే బాలయ్య బాబు 100వ సినిమాకి పనిచేయటం అనేది అది నా కళ. ఆ కళ నాకు ఇంత తొందరగా నెరవేరుతుందని అనుకోలేదండి. చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో, ఎలా పంచుకోవాలో కూడా నా ఆనందాన్ని అది నాకు అర్థం కాని పరిస్థితి. ఇంత విజయాన్ని అందించినటువంటి ప్రతి ఒక్కడికి, తెలుగు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. Thank you.
సంక్రాంతికి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you for loving this film. Gautamiputra Satakarni is a film which is very close to my heart. It's a dream come true to work with Krish. Thank you, Krish, for everything that you've done. Thank you for making me Vashishti Devi. Thank you for writing such a beautiful story. Thank you for being so amazing. <laughs> It was almost like being part of a family. Thank you, Balayya Garu, for being Gautamiputra Satakarni, Hema ma'am, cameraman, Baba Garu, Rajiv. Thank you for making such a beautiful film. It's a memory made and it'll always stay with me. And thank you, Krish, you're the best. <laughs>
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నిన్న Gautamiputra Satakarni release అయ్యి చాలా ట్రమెండస్ రెస్పాన్స్ వస్తూ ఉంది. We're very happy. Probably this is one of the best Sankrantis in my life, and మీ అందరికి కూడా ఏదో మంచి సంక్రాంతి అవుతుందని ఆశిస్తున్నాను. Thank you so much.
Very happy to be here at the First Frame office in the festival of Sankranti, Flying Kites, with the entire team of Gautamiputra Satakarni, and I'm very happy that the movie is such a big hit. The music has been well received. The re-recording has been well received. So I think we are all celebrating, having fun, and so happy to have you all here share the fun with us. So yeah, I mean, best of luck to the entire team and congratulations to the entire team.